Karkataka Rasi. అమ్మ, ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కర్కాటక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే పునర్వసు, పుష్యమి, అలాగే యొక్క ఆశ్లేష. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ రోజున మంచి స్నేహ సంబంధాలు, ముఖ్యమైన వ్యక్తుల పరిచయాలు, సంఘంలో గుర్తింపు, గౌరవం, మీ యొక్క ఆలోచనలు ఫలించే అవకాశాలు లాంటివి ఉన్నప్పటికీ కూడా తెలియని టెన్షన్ అనేది మానసిక పరిస్థితి కొంత అలజడిగా ఉండడం, తద్వారా చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో పూర్తి స్థాయి మనసు పెట్టి చేసే అవకాశాలు అనేవి కొంతవరకు తగ్గడం. అంటే ఆత్మవిశ్వాసం విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎమోషన్ ఇంబ్యాలెన్స్ కాకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలు, అలాగే సంతానము, అలాగే దాంతోపాటుగా మీ యొక్క స్నేహ సంబంధాలు, అన్ని విషయాల మీద కూడా కరెక్ట్గా ప్లాన్ చూసుకుంటూ ఇతరులతో పరిచయాలను కూడా ఎక్కువగా ఉపయోగించుకోకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఘర్షణల్ని అధిగమించగలుగుతారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ, ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాల్లో అంటే పోటీలకు సంబంధించిన విషయాలు కావచ్చు, అలాగే పోటీ పరీక్షలు, క్రీడలకు సంబంధించిన విషయాలు, అలాగే మీరు ఏదైనా ఇంతకుముందు ఎవరికన్నా ఇవ్వాలనుకున్న ధనం విషయంలో కానీ వాటికి సంబంధించిన చర్చలు, న్యాయ సంబంధమైన విషయాలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి సారించడానికి ఆస్కారం అనేది ఒకటి అధికంగా ఉంది. అలాగే మీకు ముఖ్యమైన విషయాలలో అంటే మీకు ఎవరన్నా తోడ్పడతారు అనుకున్న విషయాల్లో ఆ వ్యక్తులు పూర్తి స్థాయిలో సహకరించడంలో కొంత మీరు ఆశించిన స్థాయిలో ఉండకపోవడం వల్ల కూడా కొంత ఘర్షణ అనేది ఉండే అవకాశం ఉందన్న రీత్యా దానివల్ల కొంత మానసిక పరిస్థితి చికాకుగా ఉండే అవకాశం అనేది కనబడుతోంది.
కన్యారాశి. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనకి యొక్క ఉత్తర, హస్త, చిత్త. ఈ ఈ కన్యారాశి వాళ్ళకి ఈ రోజున చేపట్టిన కార్యక్రమాల్లో ముఖ్యంగా ఏదైనా సరే అది ఆశాజనకంగా ఉంటున్నట్టుగా ఉంటున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దాన్ని ఉపయోగించుకునే విషయంలో మాత్రం తగిన విధంగా ఆత్మీయుల యొక్క సలహా సంప్రదింపులతో, అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, మీ క్రియేటివిటీ కావచ్చు, అన్ని విషయాల్లోనూ మీ అంతటి మీరు నిర్ణయాన్ని తీసుకుని ఫైనలైజ్ చేసుకోకుండా ఏదన్నా కీలకమైన విషయాలు ఉన్నట్లయితే అది సంతాన అభివృద్ధి కావచ్చు, లేకపోతే ఏదన్నా ముఖ్యమైన వ్యవహారాలు, ఆత్మీయులతో సంప్రదింపులు ఏదైనా సరే దానికి సంబంధించిన విషయాల్లో మీ క్రియేటివిటీని కూడా జోడించి ముందుకు వెళ్ళే సందర్భాల్లో ఆత్మీయుల సంప్రదింపులతో అది ఒక మంచి కీలక నిర్ణయం తీసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో వారి యొక్క పాత్రని కూడా జోడించి ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది.